అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు ప్రాణహాని ఉందా అంటే నిజమే. మనకు చాలా విషయాలు బయట ప్రపంచానికి తెలియడం లేదు. కానీ ఎన్నికలకు ముందే బైడెన్ అడ్మినిస్ట్రేషన్ డొనాల్డ్ ట్రంప్ను హెచ్చరించింది. నువ్వు జాగ్రత్తగా ఉండాలని, భద్రతా నీడను దాటి బయటకు పోవద్దని, CIA చెప్పినట్లుగానే ప్రణాళిక ప్రకారం నడుచుకోవాలని సూచించింది. ట్రంప్ను హత్య చేసేందుకు విదేశాలు కుట్ర చేస్తున్నాయని చెప్పింది. అంతేకాదు, CIA ఓ అడుగు ముందుకేసి ట్రంప్ను కానీ అమెరికాలోని ఏ పెద్ద నేతను చంపేందుకు విదేశాలు సాహసం చేసినా కూడా దానికి మేము మాపై ప్రకటించిన యుద్ధంగానే భావిస్తాం అని వార్నింగ్ ఇచ్చింది. ట్రంప్కు భద్రతను కూడా పెంచేసింది CIA. అయితే భద్రతను పెంచినప్పటికీ కూడా ఎన్నికల ప్రచారంలో ఆయనపై ఏకంగా స్నైపర్తో కాల్పులు జరిపాడో దుండగుడు. చెవికి తాకుతూ వెళ్లడంతో ప్రాణాలతో బయటపడ్డాడు. కానీ ఆయన మీద హత్యాయత్నాలు మాత్రం కొనసాగుతూనే ఉన్నాయి. డొనాల్డ్ ట్రంప్ కూడా అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత సంచలన ప్రకటన చేశారు. నాపై హత్యాయత్నాలకు కొంతమంది ప్రయత్నిస్తూనే ఉన్నారు. CIA army అన్నింటినీ పరిశీలిస్తోంది. వారి ప్రయత్నాలు సఫలం కాలేదు. నన్ను చంపేందుకు వారు ఎంత ప్రయత్నించినా కూడా అది సాధ్యం కాదని ఛాలెంజ్ చేశారు ట్రంప్. అయితే డొనాల్డ్ ట్రంప్కు ఇరాన్ అంటే కోపమా అంటే నిజమే. ట్రంప్ వచ్చి రాగానే ఇరాన్ మీద ఉన్న కోపాన్ని వెళ్ళగక్కేశాడు. ఇజ్రాయెల్ ఎందుకు ఇరాన్పై దాడి చేయడానికి ట్రంప్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు? కోట్లాది డాలర్ల ఆర్థిక సాయం ఎందుకు చేశాడు? ఆయుధ సాయం కూడా అందించేశాడు. ఇరాన్ పై నుంచి దూసుకొచ్చిన మిసైల్స్ ను ఇజ్రాయెల్ పై పడకుండా సాయం చేసింది అమెరికా. కానీ క్రూయిజ్ మిసైల్స్ తో ఇజ్రాయెల్ ను దెబ్బకొట్టింది ఇరాన్. అయితే జరగాల్సిన నష్టం కన్నా కూడా ఇరాన్కు ఎక్కువే జరిగింది. కానీ ఇరాన్తో అమెరికా ప్రత్యక్షంగా యుద్ధంలో పాల్గొంది. ఎందుకంటే B-2 spirit బాంబర్లను వాడి టన్నుల కొద్దీ బరువైన బంకర్ బాంబ్స్ ను ఇరాన్ అణుస్థావరాలపై వేశారు ట్రంప్. అంతేకాదు, Iran supreme leader Ayatollah Khamenei ఆ దేశంలో దాక్కున్నాడు. ఆయన ఎక్కడున్నాడో మాకు తెలుసు. ఇజ్రాయెల్ అతను చంపాలనుకుంటుంది, కానీ నేనే ఆపానన్నాడు ట్రంప్. లేదంటే ఖమేనీ ఈ పాటికి హీనమైన చావు చచ్చేవాడు. ఆ చావు నుంచి నేనే కాపాడానని ట్రంప్ చెప్పుకున్నారు. ఇదంతా ఎందుకు చేశారంటే ఒకటే కారణం ఉంది. అదేమంటే ఇరాన్ చాలా ఏళ్లుగా ట్రంప్ను చంపేందుకు ప్రయత్నిస్తుందనే CIA చెబుతున్న మాట. గతంలో ఇరాన్తో ఉన్న అణు ఒప్పందాన్ని ఒక్క సంతకంతో రద్దు చేశారు ట్రంప్. ఆ దేశ ఆర్థిక వ్యవస్థ నాశనం కావడానికి ట్రంపే కారణమని ఇరాన్ భావిస్తోంది. అందుకే ఇరాన్ ట్రంప్ను చంపేందుకు ఎన్నో ప్రయత్నాలు చేసింది. కానీ CIA, FBIలు ట్రంప్ను కాపాడుకుంటూ వస్తున్నాయి. అయితే ఇరాన్ విదేశీ హంతకులను నియమించుకుంటుందనేది అమెరికా మాట. 2024 నవంబర్లో ఆయన అధ్యక్షుడిగా గెలవగానే ఓ సంచలన ప్రకటన చేసింది జస్టిస్ డిపార్ట్మెంట్. ఆఫ్ఘనిస్తాన్కు చెందిన 51 ఏళ్ల ఫర్షద్ షకేరి అనే వ్యక్తిని CIA arrest చేసింది. ఇతన్ని ఇరాన్ అధికారులు ట్రంప్ను చంపేందుకు రిక్రూట్ చేసుకున్నారు. కానీ మేము అతను అమెరికాలో అడుగుపెట్టినప్పటి నుంచి వెంటాడుతున్నాం, చివరకు మా అనుమానం నిజమైందని ప్రకటించింది. దీన్ని ఇరాన్ ఖండించింది. ఆ దేశ విదేశాంగ మంత్రి అబ్బాస్ అరగాచి ఎక్స్లో ఓ పోస్ట్ పెట్టారు. మాకు ట్రంప్ అధ్యక్షుడైనా ఎవరైనా సరే సంబంధం లేదు, ఇది ఇజ్రాయెల్ కుట్ర, అమెరికాతో మా సంబంధాలను దెబ్బతీసేందుకు చేసిన పన్నాగమని ఆరోపించింది. అయితే ఇరాన్కు వ్యతిరేకంగా ట్రంప్ను చంపేందుకు ఆ దేశం ప్రయత్నిస్తుందని రెచ్చగొట్టేందుకు ఇజ్రాయెల్ ప్రయత్నిస్తోంది.
ఆ కారణంతోనే ట్రంప్ను మేము చంపేందుకు ప్లాన్ చేశామని ఆరోపిస్తున్నారు. ఇది ఇజ్రాయెల్ కుట్ర అని పదే పదే చెప్పింది ఇరాన్. ఇది నిజమే అన్నట్టుగా అమెరికాలో సెనేటర్ టెడ్ క్రూజ్ కూడా ఆరోపణలు చేశారు. ట్రంప్ను అమెరికా ఉన్నతాధికారులను హత్య చేసేందుకు ఇరాన్ ప్రయత్నిస్తోంది. ఇది దేశ భద్రతకు ప్రమాదం. పదే పదే ఇరాన్ హత్యాయత్నాలు చేస్తుందని ఆరోపించారు. కొద్ది రోజుల క్రితం పాకిస్తాన్కు చెందిన ఓ పౌరుడు అమెరికా అధ్యక్షుడిని చంపేందుకు ప్రయత్నించాడు. అతని పేరు ఆసిఫ్ మర్చెంట్, వయసు 46 ఏళ్లు. అయితే ట్రంప్ను చంపేందుకు తాను స్వయంగా ధైర్యం చేయలేకపోయాడు. పబ్బులు, బార్లలో హిట్ మ్యాన్ రిక్రూట్ చేసుకునేందుకు చాలా రోజులుగా ప్రయత్నించాడు. చివరకు ఓ వ్యక్తిని రిక్రూట్ చేసుకున్నాడు. అడ్వాన్స్గా $5,000 కూడా అతనికి ఇచ్చాడు. కానీ అతను $5,000 ఇచ్చి ఆ వ్యక్తితో మాట్లాడుతూ ఉండగానే FBI team ఒకేసారి ఆ బార్పై దాడి చేసి ఆసిఫ్ను అరెస్టు చేసింది. ఎందుకంటే అతను ట్రంప్ను చంపేందుకు ఎంచుకున్న వ్యక్తి FBI under cover agent. అది తెలియక హైటు, పర్సనాలిటీ, రఫ్ లుక్ విపరీతంగా తాగుతూ గన్ను క్యారీ చేస్తున్న ఏజెంట్తోనే బేరానికి దిగాడు ఆసిఫ్. అయితే ఇరాన్కు చెందిన కొంతమంది ఆర్మీ ఆఫీసర్లు ట్రంప్ని చంపేందుకు పాకిస్తాన్ వాళ్ళని రిక్రూట్ చేసుకున్నారని చెప్పాడు ఆసిఫ్. ఎంత డబ్బైనా ఇస్తామని చెప్పారు. కానీ నేను హత్య చేయలేను కాబట్టి హిట్ మ్యాన్ రిక్రూట్ చేసుకునేందుకు ప్రయత్నించానని చెప్పాడు ఆసిఫ్. ఇక రీసెంట్గా అయితే 37 ఏళ్ల వ్యక్తి ట్రంప్ను చంపుతానని ట్రూత్ సోషల్లో ట్రంప్ను బెదిరించాడు. దీంతో వెంటనే అతను అరెస్టు చేశారు పోలీసులు. కానీ అతని కుటుంబ సభ్యులు, స్నేహితులు మాత్రం గంజాయి తాగా పోస్టు పెట్టాడు, దాన్ని సీరియస్గా తీసుకోవద్దని చెప్పారు. కానీ అతని క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ తెలిసాక ట్రంప్కు అతని నుంచి ప్రాణహాని ఉందని అధికారులు నమ్మారు, జైల్లో వేశారు. ఇక తాజాగా ఇరాన్ సుప్రీం లీడర్ ఖమేనీ కుడిభుజంగా భావించే సలహాదారు జావిద్ లారిజానీ సంచలన ప్రకటన చేశారు. ట్రంప్ ఇజ్రాయెల్కు సాయం చేసి తప్పు చేశాడు, మా దేశంపై యుద్ధం చేశాడు, ఆయన చర్యలకు ప్రతీకారం ఉంటుంది, ఆయన ఇక నుంచి సొంత ఇంట్లో కూడా సురక్షితంగా ఉండలేడు, మా నుంచి ఆయనకు ప్రాణహాని ఉంటుంది, ట్రంప్ను ఎలాగైనా చంపొచ్చు, అది పెద్ద కష్టం కాదని కూడా చెప్పాడు లారిజానీ. ఎందుకంటే ట్రంప్ తన ఇంట్లో ఏం చేస్తాడో కూడా చెప్పాడు ఖమేనీ సలహాదారు. ఫ్లోరిడాలో ట్రంప్కు లగ్జరీ ఇల్లుంది. స్విమ్మింగ్ పూల్ పక్కనే సన్బాత్ చేస్తూ ఉంటాడు. విశాలమైన గడ్డి మైదానంలో సూర్యుని వేడి కోసం గంటల తరబడి పడుకుంటాడు, లేదంటే కూర్చుంటాడు. ఆ సమయంలో ఓ చిన్న డ్రోన్ సాయంతో ట్రంప్ను లక్ష్యంగా చేసుకునే ప్రమాదం ఉంది. ఇది ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కాబట్టి ఇక నుంచి ట్రంప్ తన మార్ ఏ లోగోలో సన్బాత్ చేయలేడు. చిన్న డ్రోన్లో నుంచి బుల్లెట్లు అతని పొట్టలో నుంచి దూసుకుపోవచ్చు. ఇది పెద్ద విషయం కాదు. అమెరికా అధ్యక్షుడిని చంపడం చాలా సులభం. అయితే అధ్యక్షుడిని చంపేందుకు ఏకంగా ఇరాన్లో క్రౌడ్ ఫండింగ్ కూడా మొదలుపెట్టారు. దీని తర్వాత ఖమేనీ సలహాదారుడు ఇలా ఏకంగా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ను చంపుతామని హెచ్చరించాడు. దీనిపై కూడా అమెరికా అధ్యక్షుడు స్పందించారు. జర్నలిస్టులు ట్రంప్ను అడిగారు, మీరు సన్బాత్ చేస్తారా, ఎంతకాలం క్రితం చేశారని అడిగారు. నేను ఫ్లోరిడా ఇంట్లో సన్బాత్ చేస్తాను, కానీ చాలా కాలమైంది. ఇరాన్ నుంచి ఎంత పెద్ద ప్రాణహాని ఉందో తెలియదు, కానీ ఇది ప్రమాదమేనని నేను భావిస్తున్నాను. ఇరాన్ నుంచి చాలా కాలంగా ఇలాంటి ప్రమాదమే ఉందని చెప్పారు ట్రంప్. అయితే ఇరాన్ హెచ్చరికలను CIA secret service చాలా సీరియస్ గా తీసుకున్నాయి. ఫ్లోరిడా ఇల్లు మాత్రమే కాదు, Trump New York towers, golf course ఏరియాలన్నింటినీ కూడా భద్రతా చట్టంలోకి తీసుకున్నాయి. ఫ్లోరిడాలోని తన ఇంట్లోని స్విమ్మింగ్ పూల్ పక్కన సన్బాత్ చేసే విషయం కూడా ఇరాన్కు తెలిసిందంటే చాలా ఏళ్లుగా ట్రంప్ పై దృష్టి పెట్టి ఉంటుందని అధికారులు అనుమానిస్తున్నారు. ఇక ట్రంప్ స్నానాల గదికి కూడా కేవలం గ్లాస్ మాత్రమే అడ్డమంటుంది. కానీ ట్రంప్ ఇంట్లోని అన్ని గ్లాసులు బుల్లెట్ ప్రూఫ్స్తో ఉన్నాయి. అందుకే ఓపెన్ ప్లేస్లో ట్రంప్ ఉన్నప్పుడు చంపుతామని ఇరాన్ ఇండైరెక్ట్గా హెచ్చరించడం ఇప్పుడు సంచలనంగా మారింది. మొత్తానికి ఇరాన్ ఎక్కువగా పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ దేశాలకు చెందిన వాటిని రిక్రూట్ చేసుకుంటుందని భావిస్తున్నారు. దీంతో ఆ దేశం నుంచి వచ్చే వారిపై ప్రత్యేక నిఘా ఉంచారు అధికారులు. ఒకటి మాత్రం వాస్తవం, అంత సులువుగా ట్రంప్ భద్రతను దాటుకుని మాత్రం వెళ్లలేరు. కానీ స్నైపర్స్తో, డ్రోన్తో టార్గెట్ చేయడానికి మాత్రం అవకాశాలున్నాయంటున్నారు నిపుణులు. ఎందుకంటే ట్రంప్ను చంపడానికి ఎంతో మంది విదేశీయులు సిద్ధంగా ఉన్నారు. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.